గత ఏడాది డిసెంబర్లో పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో శ్రీతేజ్ తల్లి రేవతి మరణించింది. ఆ రోజు తీవ్రంగా గాయపడి దాదాపు 5 నెలల పాటు కిమ్స్లో చికిత్స తీసుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండడంతో వైద్యులు అతడిని డిశ్చార్జ్ చేసి తదుపరి సంరక్షణ కోసం రీహాబిటేషన్ కేంద్రానికి తరలించాలని సూచించారు. 15 రోజుల క్రితమే అతన్ని ఐసీయూ నుంచి సాధారణ గదికి మార్చారు. బాలుడి ఆరోగ్యం కుదుట పడిందని, ఇతర ఇన్ఫెక్షన్లు ఏవీ లేవని వైద్యులు నిర్ధారించారు. 15 రోజుల పాటు ఫిజియోథెరపీ అందించిన తర్వాత ఇంటికి తీసుకువెళ్ళొచ్చని వైద్యులు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి కళ్ళు తెరిచి చూస్తున్నాడు. ద్రవాహారాన్ని పైపు ద్వారా అందిస్తున్నారు. మెదడు మాత్రం పూర్తిగా కోలుకోలేదు. ఎవరిని గుర్తుపట్టడం లేదని బాలుడు తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఆసుపత్రిలో ఎక్కువ కాలం ఉంటే ఇతర ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉంటుందని, అందుకే రీహాబిటేషన్కు షిఫ్ట్ చేయాలని వైద్యులు చెప్పారు.